ఏం
కోపం వచ్చేస్తుంది ఎందుకు నీకు?
మరి పొద్దున్న వండుతా అన్నప్పుడు పొద్దున్న వండించుకోవాలి.
టైం 11 అయింది, ఇప్పుడు ఏమైంది?
అప్పుడు నువ్వు ఎగ్ ఫ్రైడ్ రైస్లో రెండు ఏం చేయకూడదు, కూర ఉండాలి అని.
ఏం కూర వండుతున్నావు ఏంటి కోపం వచ్చేస్తుంది నీకు?
మటన్ మటన్ ములక్కాయ
ఏంటిది?
మసాలా.
రెడీ చేసుకున్నావన్నీ.
నూనె కాగింది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నా.
ములక్కాయలు అక్కడే ఉన్నాయి కొయ్యలేదుగా.
ములక్కాయ
ఇది మటన్ ములక్కాయ అని చెప్తావు యువర్స్కి.
నీకు ఊరికే ఉప్పు వేసుకున్నాం, కొంచెం వేగితే అన్నం అయిపోయింది, కట్టేశాను.
కోపం తగ్గిందా?
వేస్టల్ చేయొచ్చు. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగినాయి. ఇప్పుడైతే మనం మసాలా వేసుకుందాము. ఈ మసాలా అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు, యాలకులు, జీలకర్ర, కొంచెం కొబ్బరి గసాలు వేసానండి. మటన్కి ఇట్లా వేసుకుంటే బాగుండిద్ది మసాలా పేస్ట్. ఇవన్నీ కలుపుకొని కొబ్బరి కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. నేను కొబ్బరి కూడా వేస్తాను. వేసేసుకున్న మసాలా ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాము. కలుపుకున్నాం ఒకసారి. ఫ్రెండ్స్ అందరూ ఛానల్లో మీ చర్చి ఎక్కడ, మీ చర్చికి రావచ్చా రావచ్చా అని అడుగుతున్నారు చాలామంది. సంజు రాజులో అడుగుతున్నారు, ఇందులో కూడా అడుగుతున్నారు మీ చర్చి ఎక్కడ, ఒకసారి మేము రావచ్చా అని. మీరు ఎవరైనా రావచ్చండి చర్చి. మాది గుడివాడ దొండపాడు రోడ్లో ఉండిద్ది చర్చి. మీకు గుడివాడ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది. ఒకవేళ గుడివాడ కాని వాళ్ళు అయితే కనుక గుడివాడ వచ్చి దొండపాడు వెళ్ళే రోడ్లో మీకు కనిపిస్తుందండి. కరెంట్ ఆఫీస్ దాటాక చర్చి ఉండిద్ది. ఎవరైనా సరే రావచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా మేము రావచ్చా అని, అందుకనే చెప్తున్నా అందరూ రావచ్చు, మనందరిది అది చర్చి.
9:30 అయింది టైం, అయినా సరే ఎందుకు నీకు కోపం వచ్చేస్తుంది?
నా కోపం వచ్చిందంటే ఎవ్వరు నమ్మరు. ఇక మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే మటన్ వేసేసుకుందాము.
నువ్వెంత చెప్పాలని చూసినా సరే మన సబ్స్క్రైబర్లు ఎవరూ నమ్మరు. ఎందుకంటే అక్క నీకు ఎంత ఓపిక అక్క, నీకు ఎంత ఓపిక అక్క, ఇలా వండుతావు అలా వండుతావు అని కామెంట్స్ చేస్తారు. అలాంటి వాళ్ళు నాకు కోపం వస్తుందంటే ఎలా నమ్ముతారు చెప్పు?
ఎందుకు ఇంత నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి, ఇప్పుడు వీడియో చూస్తారు కదా.
పెట్టు, నాకేం భయం లేదు. ఇదిగోండి నేనైతే చక్కగా కలిపేసుకున్నా. ఇప్పుడైతే ఇందాక కొద్దిగా ఉప్పు వేసుకున్నా కదా, ఇప్పుడైతే కూరకు సరిపడా వేసేస్తాను ఉప్పు. సాల్ట్ కూడా, సాల్ట్ కాదు పసుపు కూడా వేసేసుకుందామండి.
రేపటి నుంచి ఇంకా ఒక నెల రోజులు నాన్ వెజ్ వండమాకమా, ఒక నెల రోజులు ఆపేద్దాం నాన్ వెజ్. ఇవాళ ఒక్కరోజు, ఇవాళతో లాస్ట్.
ఎందుకు నువ్వు తిన మాకు, మేము తింటాం.
ఇంకా నిన్ను కూడా తినొద్దు అన్నాడు డాక్టర్.
మేము వారానికి ఒకసారి తింటాంలే మేము, నువ్వు అసలు తినమాకు నెల.
డాక్టర్ గారు ఏం చెప్పారు అసలు? ఒక నెల రోజులు ఆపేయమన్నారుగా
ఎవరిని?
నిన్ను.
నన్ను ఎందుకు? నువ్వు హాస్పిటల్ వెళ్తే నన్ను ఎందుకు పిలుస్తారు? ఫ్రెండ్స్ మా ఆయనకి కొంచెం ఎలర్జీలా వచ్చింది, దానికోసమని నాన్ వెజ్ తినమాకండి ఒక నెల రోజులని అన్నారు.
నీకు కూడా కడుపులో నొప్పి వస్తుంది గ్యాస్ అంటే ఒక 2 నెలలు తినొద్దు అన్నాడుగా నాన్ వెజ్.
అదే ఆయన పుట్టించేసుకొని నాకు ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, అంటే మళ్ళీ మేము అడుగుతామని చెప్పి.
అయినా డాక్టర్ గారు చెప్పకముందే చెప్పాను నీకు, నిన్నే చెప్పానా నేను ఒక 2 నెలలు నాన్ వెజ్ వండొద్దు అని?
వండనులే వండనులే, వారానికి ఒకసారి మేము వండుకుంటాము,
నేను చెప్పిందే ఆయన చెప్పారు. వద్దు మళ్ళీ మీరు వండుకుంటే నేను తింటానుగా.
నీకు పెట్టంగా మేము. ఎక్కువ కారం వేసి వండుకుంటాం, నువ్వే ఆటోమేటిక్గా తినవు.
అందుకని అసలు వండలేదనుకో, అసలు వండపోతే తినాలనిపించదు, వండిన తర్వాత తినకుండా ఎలా ఉంటాం ఇంట్లో?
అలాగే చూద్దాం. కాకపోతే ఏంటంటే నాన్ వెజ్ తినకపోతేనే మంచిదిలేండి. కాకపోతే ఏంటంటే అలవాటు పడిన ప్రాణాలు కదా, ఆగలేమన్నమాట.
ఏమన్నా కేసీఆర్ లాగా ముక్క లేకపోతే ముద్ద దిగదేంటి నీకు?
కేసీఆర్ కాదు కేసీఆర్ గారు అనాలి మనం, పెద్ద ఆయన కాబట్టి ఆయన.
నార్మల్గా ఎవరైనా కేసీఆర్ అనే అంటారు. కాకపోతే ఏంటంటే ఇలా వీడియోల్లో మాట్లాడినప్పుడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అలా గౌరవంగా మాట్లాడతారు.
ఏదైనా కానీ పెద్ద ఆయన కదా. సర్లే ఆయన గురించి మనకు ఎందుకులే కానీ ఇప్పుడు మళ్ళీ డిస్కషన్ దీన్ని ఒక టాపిక్ చేస్తారు, మరి కాంట్రవర్సీగా మనం ఉంటారు కదా ఒకరో ఇద్దరు. నేను ఇది వేస్ట్ పోనేమని అందుకే వాటర్ పోసుకుంటున్నా, మీరైతే ఏమనుకోవద్దు, మీరు కూడా నచ్చిన వాళ్ళు పోసుకోండి. అదే మిక్సీ జార్లో వాటర్, లేదంటే కనుక ఇంక మీ ఇష్టం అండి. చక్కగా నీట్గా ఊడ్చి వేసుకోండి. అందులో మసాలా ముద్ద ఉందని నేను కొంచెం పోసా. ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసి చక్కగా బాగా కలిపేసాను. కలిపేసి అయితే మూత పెడదాము, అందులో వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు. ఈలోపు అది మగ్గేలోపు మీరు ఏం చేయాలో తెలుసుగా ఫ్రెండ్స్, దయచేసి అయితే మన ఛానల్ మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 10K దగ్గర నేను అడిగాను 10K చేయండి 10K చేయండి అని. మరి 10K అయిన తర్వాత ఇంకా ఆగదు కదండి మనసు. మరి మీ అభిమానంతో మీరు మమ్మల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారో, మరి త్వరలో 20K చేస్తారని నేను అనుకుంటున్నా. మీ ఇష్టం, మరి మీ చేతుల్లో ఉందన్నమాట నా సక్సెస్ అనేది. ఓకేనా? చక్కగా ఇదైతే మగ్గిపోయిందండి. ఇదిగోండి శుభ్రంగా మగ్గింది. కారం వేసుకుందాం ఇప్పుడు. మా ఆయన తింట కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నా.
నేను రేపు నుంచి తిన్నాను, ఇవాళ నుంచి కాదు. రేపు నుంచి తినొద్దని చెప్పారు డాక్టర్ గారు.
మరి షోయింగ్
అందుకనే ఎంత లేట్ అయినా సరే నిన్ను ఇవాళ వండేయమన్నా.
వండే కొంచెం.
నీకేమో కోపం వచ్చేస్తుంది.
నేను రేపు వండుతాలే అన్నా, కోపం ఏం రాలా, రేపు వండుతాలే అన్నా. ఎప్పుడైతే ఏమైంది, మేము మాత్రం తినమా ఏంటి వండితే? నాకు తినాలని ఏం లేదులే, నేను ఇవ్వాలి ఎందుకు మరి. వాటర్ పోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది చక్కగా కారం వేసిన తర్వాత కలిపేసుకున్నాను కదండి. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నా. మటన్ కాబట్టి నేనైతే ఇందులో కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు ఎందుకనో, అందుకే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నా. ఇదైతే కొంచెం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకున్నాము. ఇది ఇంకా చక్కగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేయడమే. ఇంకా నేను వేరే మసాలాలు అలాంటివి ఇంకేమీ వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇందులో పచ్చి మసాలా చేసేసుకున్నాను కదా, ఇంకా అదే సరిపోతుంది. ఇంకా వేరే మసాలా వేసినా టేస్ట్ బాగోదన్నమాట. పచ్చి మసాలా టేస్ట్ దాందే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే చూద్దాము, కూర అయిపోవచ్చింది, అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది. ఇదిగోండి చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసాక ఆఫ్ చేసేద్దాము. కొత్తిమీర కూడా వేస్తానండి. ఒకసారి అయితే కొంచెం కలిపేసుకొని ఇది ఇంకా ఆపేస్తున్నాను, కట్టేస్తున్నా. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో నేను తిన్నాండి, వాళ్ళు తిని చెప్తారు.
నువ్వెందుకు తిన్నావు?
నేను తిన్నా, ఇంకా లేట్ నైట్ అయిపోయింది, 10:30. ఓకే అన్నం
మధ్యరాత్రి మటన్ కర్రీ వండావా?
అన్నం పెట్టేనా?
పెట్టే వెయిట్ చేస్తున్నా ఇక్కడ.
పదండి మరి. అయితే ఎలాగైతే మటన్ కర్రీ వండిచ్చారు.
మధ్యరాత్రి అయినా మటన్ కర్రీ వండిచ్చావని నీకు కోపం వచ్చేసింది బాగా.
నా కోపం ఏం రాల, ఎప్పుడైనా తప్పదు, రేపైనా తప్పదుగా.
కోపంలో ఎలా వండావా ఇది?
నేను ఎలా ఉన్నా సరే నేను వండే తీరేం మారదు.
కోపంలో ఎలా వండావా ఏంటి అసలు?
వాడు ఎగిరేయమన్నట్టున్నాడు.
కోపంలో ఎలా వండావమ్మా బాబు ఈ కర్రీ?
తిని చెప్పు, కంగారు ఎందుకు, తనబోతా రుచి ఎందుకు?
అంత కోపంలో కూడా ఎలా వండావు అసలు నువ్వు కూర?
నేనంతే.
కాలిపోతుంది.
నువ్వు ఒక్కరోజే ఆగలేకపోతున్నావు, రేపు ఇంకేమవుతావు 2 నెలలు.
ఎందుకు ఇంకా ఇవాళ ఒక్కరోజే లాస్ట్, ఇంకా రేపు నుంచి ఇంకా నాన్ వెజ్ ఇంట్లో వండపోతే తినను నేను. బయట పోయి తింటాను నేను, హోటల్లో కూడా తినబుద్ధి అవుతుంది నాకు. ఇంట్లోనే తింటాను నేను, బయట హోటల్లో కూడా తినను, నాకు ఇష్టం ఉండదు తినడం.
సూపర్ ఉంది కూర మాత్రం.
బాగా కుదిరిందా?
తినేసావా?
బాగా కుదిరింది ఈసారి మాత్రం.
బాగుంది.
ఏ ఇప్పుడు దాకా పోయి ఎగిరెగిరి పడ్డావుగా బా.
కోపంగా వండినా సరే నువ్వు
మరి ఇప్పుడు ఎలా వస్తుంది మాట? బాగుందని చెప్పడానికి మాత్రం మాట రావట్లా. చిన్నిలు నువ్వెందుకు లేసావు? తిన్నానా అలిగావుగా.
కోపంగా వండినా నువ్వు బాగుంది కూర.
సూపర్ ఉంది.
తింటావా?
చిన్ని బాబుకి చిన్ని మొక్క అంట పెట్టు. లేదు ఇంకా సైలెంట్గా తినేస్తున్నారు ఇద్దరు వండించుకొని.
చారేం లేదా
మటన్ కర్రీ. నీకు మటన్ కూర ఈ టైంలో వండడం.
మరి? రేపు నుంచి తినకూడదుగా నేను, అందుకని లేట్ అయినా వండేసి ఈ పూట అన్నా.
సర్లే వండాక ఇంకా ఏంటి తల్లి, ద్రాక్ష పళ్ళు ఉన్నాయి తిన్ను వెళ్ళి అక్కడ. నువ్వు అన్నం తిన్నావుగా, కడుక్కో చిన్నబాబు.
ఇది సరిపోద్దా?
జలుబు చేసి ఎక్కువ తింటే కడుక్కొని తిను.
బాగుంది మటన్, మంచి రుచిగా వచ్చింది.
వచ్చిద్ది.
లేటుగా వండినా లేటెస్ట్గా ఉండవు, కోపంగా వండినా కమ్మగా ఉండవు.
చెప్పానా నేను, కోపంగా ఉన్నా చిరాగ్గా ఉన్నా ఎలా వండినా నేను వండే తీరులో ఏ మార్పు ఉండదని.
ఎలాగైతే ఈరోజు మటన్ వండించారు. అలా ఏం లేదులే కానీ ఫ్రెండ్స్, ఇంకా రేపటి నుంచి ఆయన ఇంకా అదే చెప్పా కదా చిన్న ర్యాషెస్ లాగా వచ్చినాయి అని, చిన్న అలర్జీ లాగా నాన్ వెజ్ తినొద్దన్నారు కొన్ని రోజులు. ఇంకా సరే అని ఇంకా రేపటి నుంచి మందులు వేసుకుంటాడు ఆయన, రేపటి నుంచి వేసుకోమన్నారు. ఇంకా అందుకే ఇంకా అట్లాగా వండను కదా అని ఇంకా సర్లే అని ఇంకా మా చెల్లి మటన్ తీసుకొచ్చి ఇచ్చింది. సరేలే అని చెప్పి మా అబ్బాయి ఉన్నాడుగా పెద్దోడు, ఆడు పిన్ని నాకు మటన్ కావాలని అడిగాడు. అడిగితే సర్లే అని తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకెలాగా తెచ్చారుగా, ఇంకెలాగా రేపటి నుంచి వండనని ఇంక ఇప్పుడు వండేసాను. వాళ్ళు కాకపోతే అలా కావాలని ఎచ్చులు చేశారు ఇద్దరు, కోపంతో వండానని.
కోపం వచ్చేసింది మీ ఇద్దరికి తిన్నామని.
అవును మేము తినట్లేదు ఇప్పుడు కూడా. అవును తినం కదా, ఎందుకు రేపు వండుకుందాంలే అన్నా. మేము కూడా తినం కదా, రేపు వండుదాంలే అన్నా. అది చిన్నబాబు ఏమో ద్రాక్ష పళ్ళు తింటున్నాడు.
సూపర్ ఉన్నాయి.
మొత్తం కథం పట్టించావుగా
అయిపోయింది.
లోడి.
లాస్ట్కి వస్తుంది.
అయిపోయింది బాబు.
బాగుందా అయితే కూర?
బాగుంది. కిడ్నీ, మేక కిడ్నీ సూపర్ ఉంది. కూర ఎక్సలెంట్గా కుదిరింది.
తినేసారు అందులో ఏమి ఉంచకుండా.
మేము ఎక్కువ తినలే, కొంచెం రెండు రెండు ముక్కలు వేసుకున్నాం.
చిన్నబాబు తినొచ్చుగమ్మా కొంచెం.
నైట్ కూడా ఎందుకులే హెవీగా తింటామని ఏదో కొంచెం కొంచెం వేసుకొని తిన్నాం అంతే. మేము రెండు రెండు ముక్కలు.
కొంచెం 400 గ్రామ్స్ తినేసి 100 గ్రామ్స్ ఉంచారా?
100 గ్రామ్స్ తినేసి 400 గ్రామ్స్ ఉంచాం.
చిన్ని మా చిట్టి తల్లి, చిట్టి తల్లి, అది చిట్టి తల్లి.
గ్రేప్స్ బాగున్నాయి.
మార్కెట్కి వెళ్తే రేపు మిగిలిన ఫ్రూట్స్ తెస్తాలే. ఓకే మరి ఏంటి సంగతి చెప్పు.
ఏముంది, అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకైతే ఇది వీడియో. మటన్ అయితే వండేసాను. ఇంకా మరి నాన్ వెజ్ వండొద్దని అనుకుంటున్నా కొన్ని రోజులు. వెజ్ ఐటమ్స్ కూడా మీరు కూడా అడిగి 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 అలసిపోయారు పాపం. ఇంకెలాగో అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి వెజ్ ఐటమ్స్ మ్యాక్సిమం 99% పెట్టడానికి ట్రై చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి ఇంక ఇదైతే వీడియో. అంటే ఈ వీడియో మేము వెజ్, అదే నా దగ్గర ఆల్రెడీ పెట్టిన వీడియోస్ ఉన్నాయి, మరి ఇది ఎప్పుడు పెడతానో, కాకపోతే వెజ్జే పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.
చింతలు ఎదరికి రావాలి నువ్వు. Okay friends, bye.